పోలీస్ కాల్పుల్లో అమరుడైన పుట్ట నారాయణ నలభై ఏడవ వర్ధంతి శనివారం సాయంత్రం గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్ట నారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆత్మశాంతికి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ సిక్స్ ఇంక్లైన్ గనిలో కోల్ ఫిల్లర్గా పనిచేసిన నారాయణ విధులు ముగించుకుని ఇంటికి వస్తుండగా Godavarikhani new Ashok talkies super Bazaar వద్ద పోలీసులు కల్ జరిపిన కాల్పుల్లో అమరుడయ్యాడని తెలిపారు. ఈ దుర్ఘటన జరిగి నలభై ఏడు సంవత్సరాలు గడుస్తున్నా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. హైదరాబాద్లో రమీజాబీని పోలీసులు బలాత్కారం చేసి ఆమె భర్తను చంపిన ఘటనపై ప్రజలు నిరసనలు చేస్తున్న క్రమంలో పోలీసులు జరిపిన కాల్పులు పుట్ట నారాయణ ప్రాణాలను బలిగొన్నట్లు చెప్పారు. నారాయణను స్మరిస్తూ పలువురు గేయాలు ఆలపించారు.
కూడా రమీజాబీని రేపు చేసినారనేది అప్పటి అలిగేషను. దాని కొరకు మన స్టేట్ అంతా, ఏపీ స్టేట్ అంతా, అప్పుడు కంబైన్డ్ స్టేటు అజిటేషన్ జరిగింది. చాలా అల్లర్లు జరిగినాయి అంతటా టౌన్లలో. ఇక్కడ కూడా అల్లరి జరిగింది. జరుగుతుంటే పోలీసులు ఫైరింగ్ చేసిండ్రు. అనుకోకుండా ఈయన అక్కడి నుంచి పోకుండా చనిపోయాడు. పోలీసుల ఉద్దేశం లేదు, గవర్నమెంట్ ఉద్దేశం లేదు, ఈయన ఒక క్రిమినల్ కాదు. సరే, ఏ విధంగా చనిపోయినా గవర్నమెంట్ బాధ్యత ఏంది, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సి ఉండే. సింగరేణి కార్మికుడు కాబట్టి సింగరేణి అన్న ఆదుకోవాలి, లేదా గవర్నమెంట్ అన్నా ఆదుకునేది ఉండే. అది జరగలేదు. ఇప్పటికైనా కానీ గవర్నమెంట్ చొరవ తీసుకొని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని అందరూ రిక్వెస్ట్ చేస్తారు.
ఎనిమిదిల రాజ్యహింసకు బలి అయినటువంటి సింగరేణి కార్మికుడు పుట్టనారాయణ గోదావరిఖనికి సమీపంలో ముస్త్యాల గ్రామస్తుడు, సింగరేణి కార్మికుడు. అంతకుముందు హైదరాబాద్లో రమీజాబిని పోలీసులు ఎత్తుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఆమెను బలాత్కారం చేసి ఆమె భర్తను చంపిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దారితీసింది. అందులో భాగంగా గోదావరిఖనిలో ప్రజలు, ఉద్యమకారులు బంద్ పెడితే ఇతను మొదటి షిఫ్ట్ ముగించుకొని అదే దారి ఉంటే వెళ్తుంటే ఈ ప్రభుత్వానికి పోలీసులకు వ్యతిరేకమా ప్రజలు అంటూ వాళ్ళు ఎలాంటి ఆర్డర్స్ లేకుండా కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో నాడు ఇద్దరు కార్మికులు చనిపోయారు. అందులో పుట్టనారాయణ అనే సింగరేణి కార్మికుడు మా సోదరుడు, మా బ్రదరు. ఇతను చనిపోయి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది. నాడు జరిగిన ఈ సంఘటన సంఘటన
సెవెంటీ ఎయిట్లో రమేష్ యాజిటేషన్.
జ అయితే ఆనాటి ప్రభుత్వం జరిగిన సంఘటన పొరపాటు అంటూ ఈ కుటుంబానికి అన్ని ఉద్యోగంతో పాటు అన్ని బెనిఫిట్స్ సౌకర్యాలు కల్పిస్తామన్నటువంటి ఆనాటి ప్రభుత్వం ఈనాడున్న ప్రభుత్వం వరకు ఈ నలభై ఏడు సంవత్సరాలు ఇప్పటి వరకు కుటుంబానికి ఎలాంటి న్యాయం జరగలేదు.
జరగాలన్నటువంటిది గత ఈ ఇరవై సంవత్సరాల నుంచి ప్రజా సంఘాలు, ఇతర సంఘాల నాయకులు కూడా చాలా సందర్భాల్లో ప్రతి వర్ధంతి సభ ప్రతి సందర్భం లోపల వాళ్ళు ప్రభుత్వానికి తెలుపుతూనే ఉంటారు, నాయకులకు చెప్తూనే ఉంటారు. కానీ వాళ్ళు పట్టించుకుంటలేరు. కొడుకా నారి ఆకాశములో నక్షత్రమైతివా కొడుకా నారి, స్వతంత్ర భారతములో నిన్ను కాల్చి చంపిరా కొడుకా నారి, నీ తల్లికి గర్భశోకమే పెట్టినారు కొడుకా నారి. రాబందుల పాలనలో రాజ్య హింసలో బలి అయిపోతివా కొడుకా నారి, నీ రక్తంతో తడిసిన నేల గోదావరి కని గొల్లున లేసే.
నారాయణ సోదరుడు పుట్ట రాజన్న ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాదన కుమారస్వామి, ఏలేశ్వరం వెంకటేష్, శ్రీపతి రాజగోపాల్, పుల్ల సుచరిత, నక్క సత్యనారాయణ, పోగుల శేఖర్, ఎరుకల పోషయ్య, గంగారపు వెంకటేష్, రమేష్, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.